సత్య అయితే కలవడానికి వెళ్తున్న మనిషిని అయితే ఒక ఇద్దరు మనుషులు అయితే వచ్చి దొంగతనంగా వచ్చి ఆవిడనైతే పట్టుకొని వెళ్తూ ఉన్నారు. అంతలోగా సత్యను క్రిష్ అయితే వస్తూ ఉన్నారనమాట. ఆ ప్లేస్కి వచ్చేలోపే ఆవిడ మళ్ళీ అయిన ఆవిడనైతే ఒక కొంతమంది అయితే వచ్చి కారులో అయితే తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. కారు వెళ్ళిపోతుండగా వీళ్ళైతే ఒక ఆవిడనైతే కలుస్తారు అన్నమాట. ఇక్కడ మళ్ళీ అని ఆవిడ ఉంటుంది కదా, ఆవిడ ఏరియా అని చెప్పేసి అయితే ఇప్పుడే ఒక ఇద్దరు అయితే దుండగులు వచ్చి ఆవిడనైతే తీసుకెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ఆవిడనైతే చెప్తూ ఉన్నారనమాట. సత్య అయితే షాక్లో ఉందనమాట. అయ్యో ఉన్న ఈ ఆధారం కూడా పోయింది అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంటికి రాగానే మహాదేవయ్య నీకే కాదు నాకు కూడా వచ్చు, నేను కానీ ఈ ఆవిడైతే నువ్వున్న ఆధారము నీకే కాదు, నీకు కనిపించడమే కాదు అసలు ఎవరికీ కనిపించదు, ఈ లోకంలో ఉండదు అని చెప్పేసి అయితే మహాదేవయ్య వార్నింగ్ ఇస్తూ ఉన్నాడనమాట. తినైతే షాకింగ్లో ఉందన్నమాట. నేను కానీ ఇప్పుడు నీ మీద కాన్సన్ట్రేట్ చేశాను అని అనుకుంటే నువ్వు ఏడవడమే నీకు ఇంకా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు మహాదేవయ్య. తినైతే కోపంగా మనసులో ఉంచుకొని అలా నిల్చొని ఉందన్నమాట. మహాదేవయ్య అయితే వార్నింగ్ ఇస్తూ ఇంకొకసారి నా జోలికి రాకు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు అనమాట. తినైతే షాక్లో ఉంది. If you like this video please like, share, subscribe friends.